And my friend, ఈరోజు మరి యొక్క లక్ష్మీగూడెం అనేటువంటి గ్రామం, ఇది రుద్రమకోట దగ్గరగా వరద బాధితులు ములక మండలాలు ప్రాంతం ఇది. మరి ఇక్కడ వాళ్ళ ఒక ఇల్లు మొత్తం పాడైపోయి ఈ పర్వతం మీద నివాసం చేస్తున్నారు. సుమారు ఇరవై రోజుల నుంచి ఈ విధంగా ఉంటున్నారు. ఇంకా రెండు నెలలు ఉండాలని వాళ్ళు చెప్పి సెలవిస్తున్నారు. మరి వారి కరెంట్ లేదు, మంచినీళ్ళు లేవు, ఆహార వసతులు ఇబ్బంది. వారి కొరకు ప్రార్థించమని కోరుతున్నాను.
Bless the Lord, oh my soul, oh my soul, worship his holy name. Bless the Lord, oh my soul, oh my soul, worship his holy
ప్రభునందు ప్రియులారా, మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ పరిసర ప్రాంతాలు మీరు చూశారు. వీళ్ళందరూ కూడా మరి ఉన్న ఇళ్ళను విడిచిపెట్టి, మరి ఉన్నటువంటి స్థలాలను విడిచిపెట్టి, నిలువు నీడ లేక, దిక్కుతోచక, ఆదరించే వాళ్ళు లేక, మరి ఇంటికి వారి కన్నుల ముందే వారు చూస్తున్న ఇల్లు మునిగిపోతూ ఉండగా ఏ దారి తెలియక ప్రియులారా వారి దగ్గర ఉన్నటువంటి కొండ ప్రాంతానికి వచ్చి తలకొక గుడారమును కూడా వేసుకుని జీవిస్తున్నారు. వారికి ఒక కరెంటు లేదు, ఒక మంచినీళ్ళు లేవు. మరి ఎంతగానో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇదిగో అధికారులు వచ్చారు పోయారు అంటున్నారు, కానీ సహాయం చేసేవారు లేరని ఎంతగానో వేదన చెందుతూ ఉన్నారు. కనుక మరి ఇటువంటి బిడ్డల కొరకు మరి మేము తాడేపల్లిగూడెం ప్రాంతం నుండి ప్రాంతానికి రావడం జరిగింది. మరి వారికి మంచి భోజనాలు ఏర్పాటు చేసి సువార్తను ప్రకటించడం జరిగింది. మా వంతు సహాయం మేము చేశాము. ఇంకా ప్రభు చిత్తమైతే మీరు కూడా ఇటువంటి వారికి అనేకులు సహాయం చేసి మరి దేవుని మేలు ఆశీర్వాదం పొందాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాము. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.
మామూలుగా మాట్లాడండి.
ప్రభునందు ప్రేమైన ఈ ప్రాంతవాసులకు మరి రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున వందనాలు తెలియజేస్తున్నాం. మరి దూర ప్రాంతంలో నుండి ఇక్కడికి వచ్చి భోజనాలు, అలాగే ఆహార ఆహారము, భోజనాలు, అలాగే వస్త్రాలు, అనేక రకాలుగా దేవుని ప్రేమను ఈ ప్రాంతవాసులకి పంచడానికి మరి దేవుడు ఎంతో కృప చూపించాడు. దేవుని బిడ్డలారా, నిజమే, మరి ప్రభుత్వం వారు ఎంతోమంది వచ్చినా సహాయం లేదని మరి ఎంతో నిరాశతో బిడ్డలు చింతిస్తున్నారు. కనుక ఈ యొక్క వీడియోను వీక్షి చూస్తున్న వారు మరి వారి కొరకు, వారందరి కొరకు ప్రార్థించి మా వల్లనే మీరు కూడా సహాయం చేసి బిడ్డలను ఆదరించాలని, బిడ్డలకు ప్రోత్సాహాన్ని అందించాలని మరి దేవుని నామం పేరట తెలియజేస్తున్నాం. మిఖాయేలు గారు, ఇమానుయేలు గారు, మరి మేము ఇలాగ అందరము ప్రోత్సాహం వల్ల ఇలా చేయటాకు దేవుడు ఎంతో కృప చూపించి దగ్గర దగ్గరగా పదిహేను రెండు వేల మందికి భోజనాలు, అలాగే కొన్ని వస్త్రాలు సేవకులకి ఒక మరి ప్రోత్సాహంగా ఒక గిఫ్ట్ కింద ఇవ్వడానికి దేవుడు ఎంతో సహాయం చేశాడు. మరి గృహాలు మునిగిపోయి నిరాశతో కొండ మీద ఉంటున్న ఈ బిడ్డల కొరకు ప్రార్థించండి. మీ వంతు సహకారం మీరందరూ అందించాలని తెలియజేస్తూ ఈ మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
అవునండి, అవునండి.